హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ first of all very very good morning అండి. లేటెస్ట్ కలర్స్ మార్కెట్లో ఎక్కడా దొరకని కలర్స్ అండి. space silk శారీస్లో ఒరిజినల్ space silk అండి. ఆన్లైన్లో పదహారు వందలు రెండు వేల రూపాయలు అమ్ముతున్న శారీస్ పేస్టల్ కలర్స్ దొరకట్లేదండి అసలు ఎక్కడ. అవి ఇవాళ అయితే వీడియో అయితే చేస్తున్నాను. కొత్త కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇదిగోండి ఈసారి బండిల్లో మనకు వచ్చేసి ఇదిగోండి ఈ టెన్ కలర్స్ అయితే వచ్చాయి. ఇదిగోండి అసలు ఈ కలర్ అయితే తెగ అడుగుతున్నారు ఫ్రెండ్స్.
కొంచెం. హ్మ్.
పర్పల్ కలర్ అండి, సిల్వర్ విత్ పర్పల్, చాలా బాగుంది అసలు శారీ అయితే. ఇదిగోండి చాలా అంటే చాలా, ఇదిగోండి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు.
ఈ
ఈ శారీస్ అయితే ఎక్కడా దొరకట్లేదండి.
ఆ కలర్ మెయిన్ పర్టిక్యులర్‌గా అడిగారు చాలామంది.
సిల్వర్ పర్పల్ మిక్సింగ్ అండి. పర్టికులర్లీ చాలా మంది అడిగారు పేస్టల్ కలర్స్ కావాలని. ఈసారి అయితే మనం పైన ఆర్డర్ పెట్టి తెప్పించాము. చాలా అంటే చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఓవరాల్గా కలర్స్ అయితే ఇలా వచ్చేసాయి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. పదిహేను వందలు పదహారు వందలు కాదు, ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి. చాలా బాగుంటుంది అసలు కలరు, చాలా డీసెంట్ కలర్ అండి. చాలా బాగా ఇప్పుడు సేల్ అవుతున్న కలరు ఆఫ్ వైట్. ఇది వచ్చేసి అబ్బా చాలా సూపర్ ఉందండి. యాష్ కలర్ అండి, అసలు ఒక రేంజ్లో ఉంది. ఒరిజినల్ యాష్ కలర్ అండి, అసలు బెలే ఉందండి కలర్ అయితే. క్లాత్ కూడా చూడండి అసలు, ఇదిగోండి అసలు చాలా లైట్ వెయిట్ అండి, ప్యూర్ ఒరిజినల్. మీకు తక్కువలో తక్కువ మూడు వందల గ్రాములు ఉంటుంది శారీ. టూ ఫింగర్స్ మనం లిఫ్ట్ చేయొచ్చండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా షైనీగా ఉంటుందండి. అసలు ఇంత తక్కువ రేటుకి అయితే మీకు మార్కెట్లో మరి ఎక్కడా దొరకవండి.
చూడు
పదిహేను వందలు రెండు వేలు అమ్ముతున్నారు ఆన్లైన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. ఇదిగోండి ఇదైతే రోజ్ పింక్.
చూడండి అసలు ఎంత మంచి మంచి కలర్స్ అయితే మన దగ్గరకొచ్చేసినాయో.
మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి కావాలని చెప్పి నేను ఆర్డర్ పెట్టి తెప్పించానండి. మన ఆర్డర్ ఉన్న బాగా మూవింగ్ ఉన్న కలర్స్, బాగా మనకు ఆన్లైన్లో బాగా ఇప్పుడు హల్చల్ చేస్తున్న కలర్స్ ఆర్డర్ పెట్టి తెప్పించాను. ఇదిగోండి pink, tomato pink, red pink mixing colour అండి.
Tomato pink.
ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్. అసలు క్లాత్ పట్టుకుంటే అండి అసలు ఆ ఫీలే వేరండి. ఒరిజినల్ ఒరిజినల్ ఏ ఏ మాటకు ఆ మాట.
ఇ ఇదిగోండి పిస్తా గ్రీను పేస్టల్ కలర్ అన్నమాట.
అసలు క్లాత్ పట్టుకుంటే మెత్తగా ఉంది, అసలు వదలబుద్ధి కావట్లేదండి. ఇది వచ్చేసి ఎల్లో అండి. చాలా మంది అసలు ఈ కలర్స్ అసలు అడుగుతున్నారండి, రావట్లేదు, దొరకట్లేదు. వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నారు, సార్ సరుకు ఎప్పుడు space silk వస్తాయన్నారు కదా, ఎప్పుడు వస్తుంది, బండిలు ఎప్పుడు వస్తుంది, బండిలు ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారండి. పిచ్చి ఉన్నాయి పెట్టండి అని అడుగుతున్నారండి. నాకేంటంటే ఉన్నాయి పెట్టడం ఇష్టం లేదు, అవి కూడా ఎక్కువ లేవండి. అందుకనే స్టాక్ రావాలి రావాలని చెప్పేసి చాలామందికి వాట్సాప్లో రిప్లై ఇస్తున్నాను. ఇవాళైతే రాజ ఇందాకే బండిలు వచ్చిందండి పార్సిల్ ఆఫీస్ నుంచి. అందుకనే రాగానే ముందు వెంటనే అయితే నేను వీడియో అయితే మన సబ్స్క్రైబర్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారండి, వంగపూ కలర్ అండి. ఇది డిసెంబర్ కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇది.
ఆ!
చాలా బాగుందండి అసలు. ఇదిగోండి అసలు
మీరెవరైనా ఆర్డర్ పెట్టేటప్పుడు కింద కలర్ నేమ్ గూడా మెన్షన్ చేయండి కంపల్సరీ.
ఇంకోటి ఇంకోటి స్క్రీన్ షాట్లు పెట్టట్లేదండి, ఫోటోలు పెట్టండి అని అడుగుతున్నారు.
ఈజీగా అర్థమవుతుంది.
వీడియోలో కరెక్ట్గా కనబడుతుంది చూడండి. మీకు వీడియోలో శారీ ఫోటో పెట్టి కింద కలర్ నేమ్ మెన్షన్ చేయండి. ఫోటో పెడుతుంటే ఏం జరుగుతుందంటే వీడియోలో ఒకటి ఉంటుంది, ఫోటో పెట్టేసరికి కలర్ చేంజ్ అవుతుందండి. ఒక్కో కెమెరా ఒక్కో రకంగా వస్తుంది. కాబట్టి స్క్రీన్ షాట్లు పెట్టడం అయితే లేదండి, ఫోటోలు పెట్టడం అయితే లేదు. మీకు నచ్చింది మీరు చక్కగా స్క్రీన్ షాట్ పెట్టండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి మీరు అడిగింది పంపిస్తాను. ఇదిగోండి ఇదైతే ప్యూర్ రెడ్ అండి.
ఇదైతే రెడ్ కలర్.
అసలు ఎంత బాగుందో మీకు లాంగ్ ఫ్రాక్లకైనా, శారీస్కైనా, మామ్ అండ్ డాటర్స్ కాంబోకైనా, అసలు ఎలా కావాలన్నా సరే, టాప్స్కైనా, బోటిక్ పర్పస్ అయినా, ఎనీ పర్పస్ ఫ్యాబ్రిక్ అయితే అసలు మీకు ఒక పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి. ఇదిగోండి మీకోసం అసలు ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి. అసలు మీలో పార్టీ వేర్ లుక్ కావాలి అంటే ఇప్పుడైతే ఈ ఐటెం మీరు యూజ్ చేయాల్సిందే. చాలా యూనిక్ కలెక్షన్స్ అండి, మార్కెట్లో తెగ హల్చల్ చేస్తున్న కలెక్షన్స్. ఇదిగోండి అసలు చూడండి అసలు ఎంత బాగుంది, అసలు చాలా బాగుంది అసలు. చాలా లైట్ వెయిట్ యూనిక్ కలెక్షన్స్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీస్ అయితే.
కెమెరాలోనే కర వీడియో తీసినప్పుడే కరెక్ట్ కలర్ అయితే వస్తుందండి. అందుకని వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాము.
అసలు ఎంత బంపింగ్ ఉందో చూసారు అసలు శారీ చాలా బాగుందండి. Pure original space silk sarees అండి.
ఇవైతే ఎక్కువ మంది అడిగారండి ఈ కలర్ తెప్పించమని చెప్పి, అందుకని ఈ కలర్ అయితే ఎక్కువ తెప్పించారు. కావాల్సిన వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ అయితే చేసేసుకోండి.
మాకైతే మార్కాపురంలో ఒక కస్టమర్ ఉన్నారండి. వాళ్ళైతే నాలుగు చీరలు, ఐదు చీరలు, పది చీరలు దగ్గర దగ్గరగా వాళ్ళు ఓన్లీ పర్సనల్గా వాడుకునే వాళ్ళకే వాళ్ళొక్క పర్సనే twenty sarees twenty five sarees చూసుకున్నారండి. బాగున్నాయి బాగున్నాయి అని చెప్పి మళ్ళీ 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 కొంటున్నారు. కలెక్షన్స్ అయితే అంత బాగున్నాయండి. మనం ఇచ్చే రేట్ అయితే ఎవరు ఇవ్వలేరండి. నేనైతే డ్యామ్ షూర్ అండి. మేడం గారు, మార్కాపురంలో మేడం గారు, మీ నేమ్ అయితే నాకు తెలియదండి. Thank you అండి ఇంతగా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మీ సపోర్ట్ అయితే ఎల్లవేళ మనకు కావాలండి. ఇదిగోండి ఇదైతే యాష్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో చూసారు అసలు కలర్ అయితే అసలు ఒక రేంజ్లో ఉంది అసలు. చూడండి అసలు హోల్సేలర్గా కావాలన్నా, యాభై చీరలు కావాలన్నా, వంద చీరలు కావాలన్నా లాట్ అయితే ఇప్పుడే వచ్చిందండి.
పక్కన పెట్టు.
మీరు హోల్సేలర్గా కావాలన్న వాళ్ళు కూడా నేనైతే స్టాక్ అయితే మీకు సప్లై చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయి, అన్ని పేస్టల్ కలర్స్ అండి. చాలా light weight, pure original
ఇది బేబీ పింక్ కలర్ అయితే వస్తుంది.
rose pink అండి ఇది.
Rose pink.
అసలు ఎంత బాగుందో చూసారు అసలు. అసలు స్మూత్ క్లాత్ అండి, అసలు ఒరిజినల్, అసలు మెత్తగా పట్టు పట్టులాగా ఉందండి. పట్టు పట్టు space silk sarees ఎలా మెత్తగా ఉంది చూడండి అసలు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి శారీస్.
ఇదిగోండి ఇదైతే డిసెంబర్ కలర్ చెప్పారు కదా, మీకోసం ప్రతిదీ కొద్దిగా ఓపెన్ చేస్తున్నామండి. కలర్ కూడా క్లియర్గా అర్థమవుతుంది కస్టమర్ కానీ.
అసలు ఎంత బాగుందో చూసారా, డిసెంబర్ కలర్ అండి. ఎంత అసలు పట్టు space silk sarees అండి, మెత్తగా ఉంది అసలు.
ప్యూర్ స్పేస్ చూడండి, షైన్ ఎంత బాగుందో పైకి తీసినప్పుడు చీర.
కలెక్షన్లు అయితే ఎప్పటికప్పుడు అయితే అయిపోతున్నాయండి. పైన కూడా సూరత్లో కూడా మనకి స్టాక్ అయితే తొందరగా రెడీ అవ్వట్లేదు, దొరకట్లేదండి. కాబట్టి మనం space silk stock కూడా కష్టపడాల్సి వస్తుంది రావడానికి. అందుకని మనం వీడియో చేసి కూడా చాలా రోజులు అవుతుంది చూడండి, మినిమం టెన్ డేస్ అవుతుందండి. ఈసారి స్టాక్ అయితే అసలు దొరకలేదు, చాలా కష్టపడి తెప్పించామండి. చాలా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ మిస్ అయిపోతారు. చాలా చాలా అంటే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ క్రిస్మస్ ఆఫర్ సేల్ అయితే మనం అయితే తెప్పించామండి. Thank you for watching. Bye bye. See this next video.